మొత్తానికి తనుజ క్యాప్టెన్సీ తర్వాత మొదటి రోజు మొదలైపోయింది. ఇక రేషన్ మేనేజర్గా కళ్యాణ్కి ఇస్తుంది అనుకుంటే తనుజ అయితే సుమన్కి రేషన్ మేనేజ్మెంట్ ఇవ్వడం జరిగింది. ఇక కళ్యాణ్ ఏమైందో ఏమో చాలా డిప్రెస్గా కనిపిస్తున్నాడు ఈరోజు. అలా వాష్రూమ్ దగ్గర కూర్చొని ఉంటాడు. ఇమాన్యుల్ వెళ్ళి ఏమైందిరా నీకు అంటే ఏమీ లేదు అంటారు. ఇక కట్ చేస్తే తనుజ కూడా డల్గానే కనిపిస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత ఎక్కడ కళ్యాణ్ కనిపించడం లేదని వాష్రూమ్ దగ్గరికి వస్తుంది. ఇక అంతలోనే ఏమైంది తనుజ, నీకేమైనా కోల్డ్ అయిందా అంటే అదేమీ లేదు బాగానే ఉన్నాను అంటుంది. మరి ఎందుకు కోల్డ్ అయినట్లు ఉన్నావు, ఏడ్చావా ఏంటి అంటే ఇక్కడ సుమన్ అడుగుతాడు. అలా ఏమీ లేదు అంటుంది. నువ్వెందుకు ఏడుస్తావు, అయినా కెప్టెన్ కూడా అయిపోయావు, ఇంకా పక్క వాళ్ళని ఏడిపించడానికి మొదలెడతావు అంటూ ఇక్కడ సుమన్ వాళ్ళ డెమోన్ ఇద్దరు అయితే జోకులు వేస్తూ ఉంటారు. ఇక అంతలోనే కళ్యాణ్ అయితే వాష్రూమ్ నుండి బయటికి వస్తాడు. ఇక వచ్చి రాగానే అక్కడ నుండి వెళ్ళిపోతాడు. అయితే ఇక్కడ కళ్యాణ్ వాషింగ్ సెక్షన్ తీసుకున్నట్లు ఉన్నాడు, అన్ని క్లీన్ చేస్తూ ఉంటాడు. ఇక తనైతే ఇక్కడ నుండి క్లీనింగ్ సెక్షన్కి వెళ్ళిపోతాడు. ఇక బిగ్ బాస్ అంతా హౌస్ అంతా కూడా క్లీన్ చేయడంలో పడిపోతాడు. ఇక అంతలోనే దివ్య రీతు అంటూ ఉంటారు, ఇప్పుడు అంతా చేయాల్సిందంతా క్లీనింగ్ చేసేస్తాడు. ఇంకా తర్వాత ముచ్చట్లు పెడతాడు. ఇంకా ఎక్కడ లేని ముచ్చట్లని కళ్యాణ్ దగ్గర ఉంటాయి అంటూ నవ్వుకుంటూ ఉంటారు. కళ్యాణ్ కూడా ఆ మాటల్ని ఎంతో స్పోర్టివ్గా తీసుకుంటూ మరి హౌస్లో ఏం చేయమంటావు, అయితే తింటాం లేదా ఆడతాం లేదంటే ముచ్చట్లు పెడతాం, అంతకుమించి ఇంకేం చేస్తాము అంటూ కళ్యాణ్ కూడా ఎంతో ఫన్నీగా మాట్లాడడం జరుగుతుంది. ఏది ఏమైనా బిగ్ బాస్ హౌస్లో ప్రస్తుతం గొడవల కన్నా ఎక్కువగా కామెడీ నడుస్తుందని చెప్పాలి.